జై శ్రీరామ్. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. కాశీని స్మరిస్తూ, ధ్యానిస్తూ, సేవిస్తూ మనమందరం కూడా ధన్యులమవుతున్నాము. నిన్న పంచక్రోశ యాత్ర గురించి కొన్ని విషయాలు తెలియజేయడం జరిగింది. ఇతర ప్రదేశాలలో చేసినటువంటి పాపము పుణ్యక్షేత్రాలకు వెళ్ళడం వల్ల భస్మం అవుతుంది. పుణ్యక్షేత్రాల్లో చేసినటువంటి పాపము కాశీకి రావటం చేతనే భస్మం అవుతుంది. గంగా తీరంలో భస్మం అవుతుంది. గంగా తీరంలో చేసినటువంటి పాపము కాశీకి రావటం చేత, కాశీలో చేసినటువంటి పాపం వారాణసిలో తొలగిపోతుంది. వారాణసిలో చేసినటువంటి పాపం అవిముక్త క్షేత్రంలో తొలగుతుంది. అవిముక్త క్షేత్రంలో చేసినటువంటి పాపం అంతర్గృహకు వెళ్ళినంత మాత్రాన తొలగిపోతుంది. అంతర్గృహలో చేసినటువంటి పాపం ఏదైతే ఉందో పంచక్రోశ యాత్ర చేయటం ద్వారా ఆ పాపం తొలగిపోతుంది. ఇక పంచక్రోశ యాత్రలో చేసినటువంటి పాపము మనిషిని విడిచిపెట్టి వెళ్ళదు. వజ్రలేపో భవిష్యతి, అది వజ్రలేపమై కూర్చుంటుంది, ఇంకా అది తొలగిపోదనమాట. కాబట్టి పంచక్రోశ యాత్ర అత్యంత విశేషమైంది. మొత్తం సమస్త పాపరాశిని భస్మం చేస్తుంది. కేవలం ఇవే కాదు, మనకుండేటటువంటి అనేక సమస్యలు రావటానికి కారణం పూర్వజన్మలలో మనం చేసినటువంటి పాప ఫలితం. కాబట్టి దానికి మొన్న నేను మీకు ఒక శ్లోకం కూడా తెలియజేశాను. సేతే సహసయానేన గచ్చంతి మనుగచ్చతి నరాణాం ప్రాక్తణం కర్మ ఫలం దత్వా నివర్తతే. మనిషిని మంచి కర్మలు చేయడం ద్వారా మంచి ఫలితాలు వస్తాయి. చెడు కర్మలు చేయడం ద్వారా, పాపకర్మలు చేయడం ద్వారా పాపకర్మ ఫలితాన్ని అనుభవించి తీరాల్సిందే. మంచి ఫలితమేమో అనేక సుఖాల్ని అనుగ్రహిస్తుంది. ఇక దుష్కర్మలు ఏవైతే ఉన్నాయో అవి అనేక ఇబ్బందుల్ని, ఇబ్బందికరమైనటువంటి జీవితాన్ని మనకి ఇస్తుందన్నమాట. ఇచ్చే తీరుతుంది. ఇక దానికి మళ్ళీ మార్పు అనేది ఉండదు. ఆ కర్మ ఫలం ఎలా అంటే భార్యా బిడ్డలు కూడా పడుకోనంత దగ్గరగా మన దగ్గర పడుకుంటుంది, మనల్ని అంటి పెట్టుకొని ఉంటుంది ఆ కర్మ ఫలం. అది సత్కర్మ అయితే సత్కర్మ ఫలం, దుష్కర్మ అయితే దుష్కర్మ ఫలం. ఇక మనం నడుస్తుంటే మన నీడలో నీడై నడుస్తూ ఉంటుంది వెంట ఎప్పుడూ కూడా. ఆ ఫలాన్ని ఇచ్చిన తర్వాతే వెళ్ళిపోతుంది, వదిలిపెట్టదు. ఆ ఫలాన్ని ఇచ్చేటంత వరకు కూడా మనిషిని వదిలిపెట్టదనమాట. కాబట్టి సత్కర్మ ఫలమేమో మనం ఆనందంగా సుఖంగా అనుభవిస్తాం. మరి దుష్కర్మ ఫలితాన్ని అనుభవించే దగ్గరికి వచ్చేటప్పటికి చాలా బాధపడతాం. కాబట్టి ఆ యొక్క దుష్కర్మ ఫలితాన్ని భస్మం చేసుకోగలగాలి. అది ఎలా? ఇగో ఇటువంటి మార్గాలు అనేకం అందించారు ఋషులు మనకి. అందులో అద్భుతమైనటువంటిది పంచక్రోశ యాత్ర చేయటం కాశీలో. పంచక్రోశ యాత్ర అంటే మొత్తం కాశీకి ప్రదక్షిణ చేయటం. కాశీ మొత్తం కూడా సాక్షాత్తు విశ్వనాథుడి స్వరూపం ఆ యొక్క ఈ కాశీ మొత్తం కూడా. అటువంటి కాశీకి ప్రదక్షిణ చేయటమే పంచక్రోశ యాత్ర ప్రదక్షిణ. ఇక మొత్తం 33 కోట్ల మంది దేవతలకు ప్రదక్షిణ కాశీ ఈ యొక్క పంచక్రోశ యాత్ర. ఇక మొత్తం సమస్తమైనటువంటి దేవీ దేవతలకు గణాలకు ప్రదక్షిణ చేసినటువంటి అద్భుతమైనటువంటి యాత్ర పంచక్రోశ యాత్ర. మనకు చూడండి, ఇటువంటి ప్రదక్షిణాలు విశేషమైనవి చాలా ఉన్నాయి. మన యొక్క సమస్త పాపరాశిని భస్మం చేసి అభీష్ట సిద్ధి అంటే మనస్సులోని కోరికలు నెరవేర్చేటటువంటి ప్రదక్షిణలు అన్నిటికన్నా గొప్పది పంచక్రోశ యాత్ర కాశీలో చేసేటటువంటిది. ఇక రెండవది అరుణగిరి ప్రదక్షిణ. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ ఏదైతే ఉందో ఆ కొండ కొండనే శివస్వరూపం అద్భుతంగా ప్రకాశిస్తూ ఉంటుంది. ఆ కొండకు ప్రదక్షిణ చేయటం విశేషం. ఇక గోవర్ధనగిరి ప్రదక్షిణ ఉంటుంది, చాలా విశేషమైంది. ఇక శ్రీశైలంలో శక్తిపీఠానికి జ్యోతిర్లింగానికి ప్రదక్షిణ చేసేటటువంటి అద్భుత అవకాశం శ్రీశైలంలో ఉంది. ఉజ్జయినిలో, కాశీలో, శ్రీశైలంలో 3 చోట్ల ఉంటుంది మొత్తం శక్తిపీఠం, జ్యోతిర్లింగం. కానీ శ్రీశైలంలో మాత్రమే మనము ఒకే ప్రాకారంలో ఉన్నటువంటి ఆది దంపతులకి ప్రదక్షిణ చేయగలుగుతాం. కాశీలో విశ్వనాథుడు, విశాలాక్షి అమ్మవారు కాస్త దూరంలో ఉంటారు. ప్రదక్షిణ అంటే పంచక్రోశ ప్రదక్షిణలోనే వాళ్ళిద్దరిని మనం ప్రదక్షిణ చేసిన వాళ్ళం అవుతాం. ఇక ఉజ్జయినిలో మహాకాళేశ్వర స్వామికి, మహాకాళి అమ్మవారికి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటారు. వాళ్ళకి ప్రదక్షిణ చేసే అవకాశం లేదు. మనకు మన శ్రీశైలంలో గిరి ప్రదక్షిణ చేయడం ద్వారా ఆ యొక్క ప్రాకార ప్రదక్షిణ అంటారు, చేయడం ద్వారా జ్యోతిర్లింగానికి శక్తిపీఠానికి ప్రదక్షిణ చేసిన అద్భుత ఫలితాన్ని పొందుతాం. ఇక మనకు కాశీలో మొత్తం 33 కోట్ల మంది దేవతలకు కూడా ప్రదక్షిణ ఇక్కడ చేయవచ్చు కాశీలో మాత్రమే. అటువంటి పంచక్రోశ యాత్ర గురించి ఈరోజు నేను మీకు వివరంగా తెలియజేసేటందుకు ప్రయత్నిస్తాను. భక్తితో వినండి. ఈ పంచక్రోశ యాత్ర మొత్తం 108 కిలోమీటర్లు ఉంటుంది. ప్రతిరోజు కూడా 25 కిలోమీటర్లు ప్రదక్షిణ చేసి ఒక మజిలీ ఉంటుంది. 5 మజిలీలు ఉంటాయి మొత్తం. ఒక మజిలీకి చేరుకోవాలి. తెల్లవారుజామున 2ంటికి లేచి స్నానం మొదలైన దేవతా కార్యక్రమాలు అన్నీ చేసుకొని 3ంటికల్లా ప్రదక్షిణ ప్రారంభం అవుతుంది. ప్రారంభించాలి. నడుస్తూ జాగ్రత్తగా కుడివైపు దేవతలు ఉంటారు. విశ్వనాథుడు, మొత్తం సమస్త దేవి దేవతలు కూడా దర్శనమిస్తారు. సమస్త గణాలు, అనేక దేవతా గణాలు, విష్ణుమూర్తి యొక్క గణాలు, విష్ణు సంబంధమైనటువంటి దేవతలు మొదలైన దేవతలందరూ కూడా మనకు కుడివైపు ఉంటారు. కాబట్టి మంచినీళ్లు తాగినా, మలమూత్ర విసర్జనలు చేసినా, ఆహార స్వీకారం చేసినా ఏదైనా సరే ఎడమవైపు చేయాలి జాగ్రత్తగా. కానీ కుడివైపు మొత్తం దేవతలు ఉంటారు, దేవీ దేవతలు మొత్తం కాశీ మొత్తం కూడా కుడివైపు ఉంటుందన్నమాట. అటువంటి దేవతలకి గంగాజలం మరియు ధవళాక్షతలు సమర్పిస్తూ ఈ ప్రదక్షిణ భక్తితో చేస్తూ మధ్యాహ్నం 11, 12 వరకు ఒక మజిలీకి చేరుకుంటారు అందరూ కూడా. అలా మెల్లిగా చేరుకోవాలి. కొంతమంది వేగంగా నడిచే వాళ్ళు ఉంటారు, వెళ్ళి చేరుకుంటారు. కొంతమంది నిదానంగా వెళ్ళి చేరుకునే వాళ్ళు ఇంకొంతమంది ఉంటారు. ఈ విధంగా చేరుకున్న తర్వాత అక్కడ హవిస్సు అంటారు. హవిస్సు అంటే ముందుగా ఒక గిన్నెలో నెయ్యి వేసి బియ్యాన్ని వేసి వేయించాలి. కొంత కొంత వేయించిన తర్వాత నీళ్లు పోయాలి. నీళ్లు పోసి ఉడుకుతూ ఉంటుందన్నమాట. అప్పుడు ఈ కూరగాయ ముక్కలన్నీ కూడా దాంట్లో వేస్తారు. వేసి సైంధవ లవణం, కారం కోసం మిరియాలు మొదలైనవి దాంట్లో వేసి దాన్నే ఆ యొక్క కుడివైపు ఉన్నటువంటి విశ్వనాథుడికి నివేదించి, కాశీకి నివేదించి ప్రసాదంగా తీసుకోవాలి. పెరుగు వేసుకొని మజ్జిగ వేసుకొని తింటారనమాట. తిని రాత్రిపూట పళ్ళు తిని ఈ ప్రదక్షిణ జాగ్రత్తగా శ్రద్ధగా చేస్తారు. చెప్పులు వేసుకోకూడదు. చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, మరి పరీక్షలు ఉంటాయి. కానీ కేవలం 5 రోజులు కొంచెం శ్రమ అనుకోకూడదు. వాస్తవానికి విశ్వనాథుడికి ప్రదక్షిణ చేయడం 33 కోట్ల మంది దేవతల ప్రదక్షిణ కదా అది. కాబట్టి శ్రమ అనుకోకూడదు. కాస్త ఏదైనా శ్రమ అనుకున్నా 5 రోజులు కాస్త శ్రమ పడటం చేత అనేక జన్మల పాపరాశి భస్మమైపోతుంది. మనకు అన్ని కోరికలకు అడ్డం వచ్చేది పాప ఫలితమే. ఒక ఆర్థిక ఇబ్బందులు పడే వాళ్ళకి తత్సంబంధమైనటువంటి పాపం అడ్డపడుతూ ఉంటుంది. వివాహం కాని వాళ్ళకి అదొకటి ఇబ్బంది. సంతానం కాక ఇబ్బంది పడేవాళ్ళు, ఈ యొక్క సంతానం అయిన తరువాత వాళ్ళ పిల్లలు సరిగ్గా చదువుకోవట్లేదు అనేటటువంటి ఇబ్బందులు, ఇవన్నిటికి కూడా కారణం శరీరంలో అనారోగ్య బాధలు. వీటన్నిటికీ కారణం ఏమిటంటే పాప ఫలితం, పూర్వజన్మ కృతం పాపం. ఇందాక చెప్పాను కదా, ఆ కర్మ ఫలం ఏదైతే ఉందో అది ఇచ్చి తీరుతుంది. ఆ కర్మ ఫలాన్ని ఇటువంటి మహాశక్తివంతమైనటువంటి యాత్రల ద్వారా తగ్గించుకోవచ్చు. పూర్తిగా పోదు అని కొంతమంది పెద్దలు చెప్తున్నారు. 100కి 90% తగ్గించుకోవచ్చు, 10% మాత్రమే అనుభవించాలి అని చెప్పి అటువంటి మార్గాలు ఉన్నాయి అని చెప్పి మనకు చెప్తున్నారు. అటువంటి మార్గాలలో ఈ పంచక్రోశ యాత్ర ఒకటి. కొంచెం శ్రమ పడటం చేత అనేక జన్మల పాపరాశి భస్మమవుతుంది. ఇక ఇంకా ఈ విశేషం ఏమిటంటే అసలు ఆ ప్రదక్షిణ చేస్తూ మనం జపించాల్సినటువంటి నామము మన ఇంట్లో కూడా ప్రతిరోజు ఈ నామాన్ని జపిస్తూ ఉండాలి. సహజంగా మనం కార్తీక మాసం నెల రోజులు కూడా ఈ నామాన్ని జపిస్తున్నాం, కాశీ విశ్వనాథాయ నమః అనే నామాన్ని. ఇప్పుడు రేపటి నుంచి ఈ నామాన్ని జపించేటందుకు ప్రయత్నించండి, ఒక 108 సార్లన్న కనీసం. పంచక్రోశాత్మకాయ మహాలింగాయ జ్యోతిర్లింగ స్వరూపాయ కాశీ విశ్వేశ్వరాయ శ్రీ శివాయ నమః. ఇది ఆ నామం. ఈ నామాన్ని జపిస్తూ పంచక్రోశ యాత్ర చేయాలి. మన ఇంట్లో కూడా ఈ నామాన్ని జపిస్తూ ఆ విశ్వనాథుణ్ణి, కాశీని స్మరించడం చేత మనం కూడా పంచక్రోశ యాత్ర చేసిన ఫలితాన్ని పొందుతాము. ఇక ప్రయత్నించాలి, కనీసం సంవత్సరం తర్వాత కానీ, 2 ఏళ్ల తర్వాత, 3 ఏళ్ల తర్వాత కానీ, 5 ఏళ్ల లోపు కానీ ఈ జీవితంలో ఒక్కసారైనా కనీసం ఈ పంచక్రోశ యాత్ర చేసేటందుకు ప్రయత్నించాలి. మరి సామాన్యమైన విషయమా? 33 కోట్ల మంది దేవతలకు ప్రదక్షిణ చేయడం అంటే ఎన్ని జన్మల పుణ్యఫలం ఉండాలి. ఎంత భాగ్యవంతులు, ఎంతటి ధన్యాత్ములు, శివుని చూచి శివుని తాకి శివ సన్నిధునున్న మీరు అంటారు. కాబట్టి ఆ విశ్వనాథుణ్ణి చూసి ఆ పంచక్రోశ యాత్ర చేయటం, ఆ దేవతల్ని గణాల్ని చూస్తూ ప్రదక్షిణ చేయటం గొప్ప ఆనందాన్ని, అనుభూతిని కలిగిస్తుంది. మనకు శరీరం ఇబ్బంది అనిపించదు. అయితే నేను ఇంతవరకు చేయలేకపోయాను. 25 సంవత్సరాల నుంచి కాశీకి వస్తున్నా కానీ ఇంతవరకు ఆ పంచక్రోశ యాత్ర చేయలేకపోయాను. ఈ పూజలతోటే నాకు ఒకటి పట్టుకున్నామంటే దాన్ని భక్తిగా త్రికరణ శుద్ధిగా చేయాలనేది నా భావన. మళ్ళీ ఇంకొకటి అనుకుంటే ఇది సరిగ్గా చేయలేమేమో అని భయపడుతూ ఉంటాను నేను. అందుకు స్వామికి అభిషేకము అంటే ఇంకా దాని మీదే దృష్టి పెట్టి జాగ్రత్తగా చేస్తూ ఉంటాను నేను. హోమాల మీదే దృష్టి, ఈ విధంగా. ఇక ఈ మంత్రాన్ని జపిస్తూ ప్రదక్షిణ చేయాలి. మళ్ళొక్కసారి ఆ మంత్రం చెప్తాను. పంచక్రోశాత్మకాయ మహాలింగాయ జ్యోతిర్లింగ స్వరూపాయ కాశీ విశ్వేశ్వరాయ శ్రీ శివాయ నమః. ఇది ఆ నామము. ఇక పంచక్రోశయాత్ర చేయు భక్తులు మార్గమున ఎడమవైపు మాత్రమే నడవాలి. కుడివైపున పంచక్రోశాత్మకుడైనటువంటి విశ్వనాథుడు కొలువు తీరి ఉంటాడు. అంతేకాకుండా అనేక దేవతా గణాలు, స్వామి గణాలు కూడా ఉంటారు. ఆహార పానీయాలన్నీ కూడా ఎడంవైపు తీసుకోవాలి. కుడివైపు కేవలం పూజల నిమిత్తమే, అంటే ఆ దేవతల్ని పూజించడానికి మాత్రమే కుడివైపు వెళ్ళాలి. ఇక మార్గదర్శకులు సలహా ప్రకారము ఆహార నియమాలను పాటించాలి. యాత్ర చేసేటప్పుడు మన ఇంట్లో కూడా అసలు భగవద్ విషయాలు తప్ప లౌకిక విషయాలు మాట్లాడకూడదు. ఈ యొక్క నామాన్నే జపిస్తూ ఉండాలి యాత్రలో అని చెప్తున్నారు. ఇదొక యాత్రే, మనం ఈ భూమి మీద కూడా ఒక యాత్రే. 100 సంవత్సరాలు రిటర్న్ టికెట్తో వచ్చాము. కాబట్టి మనం వీలైనంత తక్కువగా లౌకిక విషయాల్ని మాట్లాడుతూ ఇటువంటి మహాశక్తివంతమైన నామాల్ని జపిస్తూ ఉండాలి. కాలభైరవాయ నమః. ఆ నామం సామాన్యమైంది కాదండి, మహా అద్భుతమైనటువంటి నామం. రోజుకు కనీసం సహస్రం చేసి చూడండి, అంటే 1000 సార్లు చేసి చూడండి, ఆ ఫలితం మీకు 40 రోజుల్లో కనిపించి తీరుతుంది.
3 నెలలు, సంవత్సరం అలా చేస్తూ పోవాలి. ఆ నామం ఒక్కసారి కాలభైరవ అష్టకం ప్రతిరోజు పారాయణ చేయాలి. 1000 సార్లు నామం జపించిన తర్వాత దాని రిజల్ట్ మనకు కనిపించి తీరుతుంది. అది భగవన్ నామానికి ఆ శక్తి ఉంది. మనం చేయకుండా రిజల్ట్ కనపడాలంటే కనిపించదు. ఇక గణహితుడైన విశ్వేశ్వరునకు ప్రదక్షిణ చేయుచు గణములను దర్శిస్తూ వెళ్ళాలన్నమాట. ఈ యాత్ర చేయడానికి సంకల్పం కూడా ఉంటుంది. ఆ సంకల్పం చేసి ఒక పద్ధతి ప్రకారం ఉంటుంది. అటువంటి మహాశక్తివంతమైన ఈ పంచక్రోశ యాత్రను భక్తులు ప్రయత్నపూర్వకంగా ఒక్కసారైనా జీవితంలో చేసేటందుకు ప్రయత్నించండి అని చెప్పి మరీ మరీ తెలియజేస్తూ, శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్య మావిధాక్షోభామానం మహీయతే ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు. కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు, మనోభీష్ట సిద్ధిరస్తు అని కాశీ నుండి భక్తులందరినీ ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.